శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. భోజనం చేస్తున్నప్పుడు మధ్యలో కానీ, నిద్రలు బాగా నిద్రపోతూ ఉన్నప్పుడు మధ్యలో కానీ లేవకూడదు అనేటువంటిది ఇది. అలా లేస్తే ఏమవుతుంది అని ప్రశ్న. మామూలుగా మనము ఆహారం, భోజనం అంటే దేనికి తీసుకుంటున్నాం మనము? ఒక సమయానుకూలముగా ఒక పద్ధతి ప్రకారము మన జీవితము బాగుండటము కోసం, మనము ఆరోగ్యం బాగుండటము కోసము మనము భోజనం అనేది తీసుకుంటాం. అందుకే భోజనము చేస్తూ ఉన్నప్పుడు ఎవరూ మాట్లాడకుండా భోజనము చెయ్యాలి అనేటువంటిది శాస్త్రములో ఉన్నది. మన వాళ్ళు టీవీలు చూస్తూ ఓ అని అరుస్తూ మాట్లాడుతూ మధ్య మధ్యలో భోజనం చేస్తూ ఇంకేవేవో మాట్లాడుతూ చేస్తూ ఉంటాం. మనకు పనులు కావడం లేదండి, మేము ఎంతో శ్రమ పడుతున్నామండి, ఎంత శ్రద్ధగా శ్రమ పడుతున్నా కూడా మా పనులు ఎందుకో అవ్వకుండా ఉన్నాయి గురువుగారు అని నాతో చాలామంది వస్తారు. వచ్చినప్పుడు ఇలాంటివే మనము పాటించేటువంటి విషయములో ఎప్పుడూ కూడా భోజనము చేసేటప్పుడు మధ్యలో లేవడము కానీ మాట్లాడడమే చేయరాదు అన్నాడు. లేచిపోవడము మహాప్రమాదకరమైనటువంటి విషయము. అన్నము పరబ్రహ్మస్వరూపము. మనము పూజ చేస్తూ ఉన్నప్పుడు మధ్యలో లేచిపోతే ఎంత ఇబ్బందో, మనం ఒక దానము చేస్తూ ఉన్నప్పుడు చేస్తూ చేస్తూ మధ్యలో వదిలిపెట్టిపోతే ఎంత పుణ్యము కాదో చూడండి, ఎంత ఇబ్బందో. అలాగే మన ఆరోగ్యము పరిపూర్ణముగా మనమే చేతులారా ఇబ్బంది పెట్టుకుంటున్నాము అనేటువంటిది గ్రహించాలి. భోజనము మధ్యలో లేచిపోవటము అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లోనూ కరెక్ట్ కాదు, అది చాలా పెద్ద తప్పు. ఎందుకు అంటే మనము కేవలము ఆరోగ్యము కోసము బతకడం కోసమేనా అనుకోవచ్చు, కానీ కాదు. అన్నాన్ని అగౌరవించినట్టు. అన్నము అసలు మిగిలితే పడేయడమే తప్పు. అన్నాన్ని మిగిలించరాదు, ఎంత కావాలో అంతే పెట్టుకోవాలి. కావాలంటే 10 సార్లు పెట్టుకో, అంతేగాని అన్నము ఒక మెతుకు పడేసినా కూడా చాలా ఇబ్బంది, ఆ ఇంట్లో సిరి నిలవదు అన్నాడు.
అది గమనించాలి మనం. ఆరోగ్యము ఎప్పుడూ కూడా మనము బాగుండాలి, మనకు ఎదుగుదల బాగుండాలి, ఇంట్లో అంతా మేలు జరగాలి అంటే భోజనము మధ్యలో లేవరాదు అనేటువంటిది ఒకటి. అలాగే నిద్రలో కంటి నిండా నిద్రపోతూ ఉంటాము. నిద్రపోతూ ఉన్నప్పుడు నిద్రలో లేస్తే ఏమవుతుంది అంటే నిద్రాభంగము చేయటము కూడా, ఒక మనిషి నిద్రపోతూ ఉన్నప్పుడు ఆ నిద్రలో మధ్యలో లేపాము అంటే గోవును చంపినంతటి మహాపాపము అన్నాడు శాస్త్రంలో. చూడండి, ఊరికే చెప్పలేదు ఎప్పుడూ కూడా. నిద్రపోతున్న వాడిని మధ్యలో లేపరాదు. ఎంత అవసరమైతేనో, తప్పనిసరి అయితేనో లేపడం అనేటువంటిది అవసరం. అది కూడా తల దగ్గర నిలబడి లేపరాదు, మనిషికి కనపడుతూ లేపాలి అని. అందుకని భోజనము మధ్యలో కానీ, నిద్రపోతూ ఉండేటువంటి సమయములో నిద్ర లేపడము కానీ, ఆ నిద్ర లేపినాడు అంటే ఓహో ఇంతటి పని వచ్చింది కాబట్టి ఇక్కడ లేపడము సమంజసమే, ఇది న్యాయమే, ఈ ఇబ్బంది కలిగింది కాబట్టి లేపవచ్చును అనేదానికి ఉండాలి. అందుకని నిద్రలో లేవటం అనేటువంటిది కానీ, భోజనం మధ్యలో మాట్లాడుతూ ఉండడము కానీ, లేయడము కానీ జరగరాదు. అది ఎదుగుదలకు భంగము, అంతే, ఏం లేదు. ఎదిగేదానికి మన చేతులారా మనమే మన ఎదుగుదలకు భంగము చేసుకున్న వాళ్ళం అవుతాము అని తెలియజేస్తూ జయోస్తు.